అరే రమేష్ గా, ఫోన్ చేస్తే ఎత్తులేవు, ఇంటికత్తే కలుతలేవు, ఏంద్రా నీ సంగతి?
నీ పైసలు నీకు నిన్న కొట్టనే కొడితే మళ్ళీ ఎందుకు అడుగుతానవే? తొక్కలో 10,000 తీసుకున్నందుకే ఎటు పడితే అటే మాట్లాడతాడు. టైం దగ్గర పడుతుంది అనుకుంటా.
పైసలు అడిగేటప్పుడు అణిగి మణిగున్న నోరు తిరిగి అడిగేటప్పుడు కుక్క లెక్క మరుగుతాను వేదిరా.
ఇగో సత్యానా, నీ పైసలు నీకు కొట్టినా, ఇక నువ్వు నాతో మాట్లాడకు చెప్తానా.
ఎంత కొట్టావు?
ఎంత కొడతారే? 10,000కు వడ్డీ 1000 రూపాయలు కలిపి 11,000 కొట్టినా.
నువ్వు నాకు 12,000 ఇవ్వాలి.
12,000 గట్టెట్లయితుంది?
నేను నీకు 10 చొప్పున 10,000 నెల రోజుల కానీ ఇచ్చిన, అంటే 30 రోజుల కానీ.
అవును ఇచ్చినావు.
కానీ నువ్వు నాకు 31 రోజులు తిరిగి ఇచ్చినావు, అంటే రెండో నెల అడుగు పెట్టడానికి ఇచ్చినావు.
అయితే ఇప్పుడు రెండో నెల మిత్తి కూడా ఎత్తావా?